Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. Mekapati Chandrasekhar Reddy is a fire brand. Nellore T D P జిల్లా అధ్యక్ష పదవి అతనికి అప్పగించబోతున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాల వల్ల నెల్లూరు జిల్లా టీడీపీలో లుకలుకలు ఏర్పడడం, అధిష్టానానికి రిపోర్ట్స్ వెళ్ళడం వల్ల దీనికి సమర్థవంతమైన నాయకత్వం ఎవరు చేయగలరు అని చెప్పి అందరిపైన నిఘా ఉంచిన చంద్రబాబు నాయుడు గారు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వం అయితే జిల్లాలో పార్టీని బలోపేతం చేసి ముందుకు నడిపించగలరని చెప్పి పూర్తి స్థాయిలో విశ్వసించినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే రెడ్డి సామాజిక వర్గం, టీడీపీలో ఉండే రెడ్డి సామాజిక వర్గం కూడా ఒక కమ్యూనిటీ పరంగా కానీ, నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసిన అనుభవరీత్యా కానీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితే పార్టీని బలోపేతం చేయగలడని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడంతో ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డినే జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్ష పదవికి ఎన్నిక చేయబోతున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా ఖచ్చితంగా సమాచారం ఉంది. ఇటు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యే చేసిన అనుభవ రీత్యా, ఇటు టీడీపీలో ఉన్న నాయకులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండడం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ప్లస్ అయిందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇటు మేయర్ అజీజ్ కానీ, బీదా రవిచంద్ర కానీ చేసిన అధ్యక్ష పదవుల వల్ల టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో బలోపేతం కాలేదనే ఒక ఆలోచన కూడా చంద్రబాబు నాయుడుకు ఉన్నట్టు మనకు సమాచారం అందింది. మకర సంక్రాంతి తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నాలుగైదు రోజుల్లోనే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి జిల్లా నాయకత్వం బాధ్యతలు అప్పగిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు కొద్ది మందితో చర్చించినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం అందింది.